రాష్ట్ర ప్రభుత్వం వారు చేపట్టిన డయరియా పై అవగాహన కార్యక్రమాన్ని కాకినాడ జిల్లా మున్సిపల్ కమిషనర్ డిఎం అండ్ హెచ్ఓ ఆధ్వర్యంలో నిర్వహించారు కాకినాడ రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు పంతం నానాజీ ఆదేశాల మేరకు కాకినాడ సుబర్ బజార్ నుండి జగన్నాథపురం బ్రిడ్జ్ వరకు స్టాప్ ఏరియా డ్రై ఫ్రైడే అంటూ నినాదాలు చేస్తూ ప్రజలకు అవగాహన కల్పిస్తూ డయేరియా పై అవగాహన ర్యాలీ నిర్వహించారు కాకినాడ సిటీ శాసనసభ్యులు కొండబాబు మరియు సంబంధిత అధికారులు పాల్గొన్నారు కాకినాడ రూరల్ నియోజకవర్గ ఎంజే కూటమి నాయకులు కార్యకర్తలు జన వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు

మంచినీళ్లు నీళ్ళు చల్లార్చుకుని తాగాలి అదేవిధంగా మీరు తినే ఆహారాలు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి అనుకోకుండా వాతావరణ మార్పులు వస్తున్నాయి సడన్ గా సీజనల్ వ్యాధులు వస్తున్నాయి ఆ వ్యాధుల పైన కొంతమంది అవగాహన లేక పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా ఉంచుకోకపోవడం వల్ల కూడా రోగాలు వస్తున్నాయి ఇప్పటికే కార్పొరేషన్ కూడా అవగాహన సదస్సు పెడుతుంది పైన పెట్టినప్పుడు కూడా పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా ఉంచుకోవడం వల్ల ఈ వ్యాధులు వస్తున్నాయి ఈ మధ్య కాలం చూస్తున్నాం డెంగ్యూ ఫీవర్స్ వచ్చినాయి మలేరియా ఫీవర్స్ వచ్చినాయి వాడు ఏదైతే వాటర్ ట్యాంక్స్ ఉన్నాయో సరిగ్గా క్లీన్ చేసుకోకపోవడం ఆ క్లీన్ చేసుకోకపోవడం బట్టి అక్కడ దోమలు ఉండడం ఎన్ని ఉండడం అది మన లోపంగా కనిపిస్తుంది మన లోపం మనం అప్రమత్తంగా ఉండాలని ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావడం కోసం ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ప్రజలారా కాకినాడ ప్రజలారా మనం చూస్తున్నాం ఈ రోజున మీరు తిరుగుతున్నప్పుడు కానీ అనేక ప్రాంతాల్లో కాలువలు క్లీన్ చేసినా ఏం క్లీన్ చేసినప్పుడు కూడా ఈ రోజైన మీరుండే ప్రాంతంలో ఏదైతే కొబ్బరి బండాలు కొట్టేసిన తర్వాత ఆ కొబ్బరి బండాలు ఉంటే అందులో నీళ్లు ఉంటే దాంట్లో దోమ పుడితే డెంగ్యూ ఫీవర్స్ వస్తున్నాయి ఆ ఉంచుకోకూడదు మన మనందరూ కూడా ఖాళీ టైర్లు ఉంటున్నాయి టైర్లు నీళ్లు ఉండిపోతున్నాయి కొన్ని ప్రాంతాల్లో ఆ నీళ్లు ఉండిపోవడం వల్ల ఆ దాంట్లో కూడా ఆ వాటర్ నిలవడం దోమ పుచ్చి అక్కడ డెంగ్యూ ఫీవర్స్ వస్తున్నాయి అలాంటివి కూడా చాలా మనం అవేర్నెస్ కార్యక్రమాలు చేసాం అంటే ప్రభుత్వం చేస్తుంది దీనికి కాదంటలేదు మనం కూడా మన ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని మీ ద్వారా తెలియజేస్తున్నాం అదేవిధంగా ఒక విషయాన్ని గుర్తు చేయవలసిన అవసరం ఉంది గత తెలుగుదేశం ప్రభుత్వ అధికారులు ఉన్నప్పుడు ఈనాడు ముఖ్యమంత్రి ఆనాడు ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఆరోగ్యంపై అప్రమత్తంగా ఉండాలని చెప్పి పరిసర ఫలంతా పరిశుభ్రంగా ఉంచుకోవాలని తోరపై దండయాత్ర చేస్తే ఎటకరించారండి ఆ రోజున ఈనాడు ప్రతిపక్ష నాయకుడు తోరపై దండయాత్ర పేరు పెట్టి ప్రజలు వేరినీ తీసుకొచ్చి ప్రతి ఇంటికి వెళ్ళి అవేర్నెస్ తీసుకురావడం ఆ రోజు రోగాలు తగ్గినాయి ఆ రోజున ప్రజలు అప్రమత్తమైన ప్రచారం చేశాం ఆ రోజున అందుకే ఈ రోజు కూడా గత ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఆరోగ్యం మీద కానీ ఏ శాఖ మీద కానీ ఒక అవగాహన సదస్సు పెట్టలేదండి ఈనాడు కూడా ఇది నేను గర్వంగా చెప్తున్నాను ఈ రోజున ఈ మీడియాలో చూడండి ఏనాడనే హెల్త్ ఆఫీసర్ కానీ హెల్త్ మినిస్టర్ కానీ ఒక కంప్లైంట్ మీటింగ్ పెట్టారండి ఏ నేను డిఎంఎన్ఎస్ఓతో కంబైన్ మీటింగ్ పెట్టారండి ఏమైనా ఉండనా ఈ రోజు జరగండి ఈ రోజు ప్రభుత్వం మారిన ఈ రోజు ఒక అవేర్నెస్ తీసుకురావడం కోసం ప్రజల్లో చైతన్యం తీసుకురావడం కోసం ఈ కార్యక్రమం చేస్తున్నాం ప్రజల మీరు కూడా సహకరించాలని మీ ద్వారా తెలియజేస్తాం గౌరవా మరి ఆదేశాల మేరకు ఒక దోమలపై దండయాత్ర అదే విధంగా స్టాప్ ఏరియా కార్యక్రమాన్ని మన గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ రోజు పెట్టుకున్నాం ఇందులో అన్ని వర్గాల ప్రజలు అదేవిధంగా ఉద్యోగులు అందరూ కూడా ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావడానికి ఇది ఒక పెద్ద కార్యక్రమంగా ఈరోజు మన గౌరవ గారు ఆధ్వర్యంలో చేయడం జరిగింది అదేవిధంగా రూరల్ ఏరియా నుంచి కూడా మన ఎక్కువ మంది ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది ఇదంతా ప్రజల్లో అవగాహన తీసుకొచ్చి వారు చుట్టుపక్కల పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడం ఆహార పదార్థాలు శుభ్రంగా ఉంచుకుని తినటం తగు జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా వారు ఈ ఏదైతే డయారిని అరికట్టడం అలాగే ఇతర జబ్బులు డెంగ్యూ కానీ ఇతర వ్యాధుల నుంచి కూడా వారు నవరు సంరక్షించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మనవి చేస్తుంది